హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చికెన్ బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. హోటల్లో తిన్నంత టేస్టీగానే ఉంటుందండి. ఇట్లా నేను చూపించే విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఫేవరెట్ ఫుడ్ ఏదన్నా ఉందంటే అది బిర్యానీనే కదా. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తినేది ఏదైనా ఉందంటే అది చికెన్ బిర్యానీనే అండి. మనం ఎక్కడెక్కడ తిన్నా కూడా ఇంట్లో చేసుకొని తిన్నంత టేస్ట్ అయితే రాదు కదా. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలని దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకునేసి ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కునేయాలి. ఉప్పు పసుపు వేసి కడిగే దాని వల్ల చికెన్ నీసు వాసన ఉండకుండా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక 2 స్పూన్ల మిరప్పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి వేసుకుంటాను. ఇందులోనే ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకునేద్దాం. అంతా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి మసాలా అంతా దీనికి పడితే చికెన్ బిర్యానీ బాగుంటుంది కదా. మొత్తం ఇట్లా మసాజ్ చేసుకునేసి ఇది బయటే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని బయటే ఉంచేస్తే మనకి ఉప్పు కారం అంతా చికెన్కి బాగా పడుతుంది. మనకి టైం ఉంటే ఒక 1 అవర్ అయినా ఇట్లే పెట్టుకోవచ్చు అండి. ఒకవేళ అంత టైం లేదన్న వాళ్ళు కూడా ఒక 20 నిమిషాలన్నా మినిమం బయట పెట్టాలి ఇట్లా కలుపుకునేసి. ఎందుకంటే మనకి ఉప్పు కారం ఇవంతా చికెన్కి బాగా పడితే మనకి బిర్యానీ టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పుడు మొత్తం ఇట్లా కలుపుకునేసిన తర్వాత దీన్ని మూతేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకునేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నేను మూత తీసి చూస్తూ ఉన్నానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది మొత్తం మనం కలిపి పెట్టుకునిందంతా బయటే పెట్టినాం కదా, చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకునేసి మనం ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకునేద్దాం. హాఫ్ కిలో చికెన్కి సరిపడా రైస్ అండి ఇవి. హాఫ్ కిలో చికెన్కి ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇది మనం బాగా కడుక్కునేయాలి. ఒక 2 సార్లు కడుక్కునేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాం. మనం చికెన్ ఉడికే లోపల ఇది నానిపోతుంది కదా. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో కొంచెం అల్లము, ఒక 10-15 తెల్లబాయలు పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే సగం కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక చిన్న మీడియం సైజ్ టమోటా అండి, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకునేద్దాం. ఇవన్నీ వేసుకునేసి మనం దీన్ని మిక్సీ వేసుకునేద్దాం. దీన్ని నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం దీన్ని నున్నగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా మనం ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. ఇది మొత్తం ఒక కప్పులోకి తీసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ని బాగా కడుక్కునేయాలి. ఇట్లా కప్పుకు తీసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి ఆ మిక్సీ జార్ని మళ్ళీ కడుక్కునేసి ఇందులో ఒక 4 పచ్చిమిరపకాయలండి ఇట్లా తుంచి వేసుకోవాలి. ఒకవేళ మీకు తుంచే చేతులు కారం అనిపిస్తే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు అండి. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువే ఉంది, కరివేపాకే కొంచెం తక్కువగా ఉంది. ఇందులో మనం పుదీనా ఎక్కువ వేసుకుంటా ఉండాము. పుదీనా వచ్చేసి ఒక అరకట్ట దాకా ఉంది. మొత్తం అరకట్ట పుదీనా మొత్తం వేసుకోవాలండి. ఇట్లా ఇది ఒకసారి పట్టకపోతే 2 సార్లు వేసుకునేద్దాం. ఈ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అనేది మనము బిర్యానీలో అట్లే వేసే కన్నా ఇట్లే రుబ్బి పోసినామంటే పిల్లలు కూడా తీసివేయకుండా దాంతోపాటు కలిసిపోతుంది కాబట్టి ఇష్టంగా కూడా ఉంటుంది, తింటారు. ఈ ఆకుకూర మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు మొత్తం ఇట్లా వేసుకున్నాము. మనకి పుదీనా ఎక్కువ ఉండాలండి, కరివేపాకు లైట్గా ఉండాలి, లేకపోతే ఇది కరివేపాకు వాసన వస్తుంది కదా. ఇప్పుడు మొత్తం ఇది నున్నగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి వేసుకునేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. ఒక 4 స్పూన్లు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేస్తాం కదా, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మొత్తం ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అరకప్పు ఉల్లిపాయ అండి. అరకప్పు అంటే సగం ఉల్లిపాయ, ఇది సగం మనం దాంట్లో వేసి రుబ్బుకున్నాం కదా మసాలాల్లో, మిగతా సగం ఇందులో వేసుకునేసి ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకునేసి ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇట్లా వచ్చింది కదా, ఇప్పుడు మనం దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ఉల్లిపాయ ఇట్లా వేయించి పెట్టుకునేస్తే మనకి రైస్కి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మొత్తం ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకునేసి ఇందులో ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకునేద్దాం. అలాగే కొద్దిగా చెక్క, ఒక 2 యాలకులు, ఒక 3 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, ఒక బండ పువ్వు అండి. మొత్తం వేసుకునేసి దీన్ని బాగా ఒకసారి ఇట్లా కలబెట్టుకునేద్దాం. ఇది బాగా ఇట్లా కలబెట్టుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, అది కూడా వేసుకునేసి దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మసాలా ఏగి బిర్యానీ టేస్ట్ వస్తుంది కదా. మొత్తం ఇట్లా వస్తే చాలు మనకి. ఇప్పుడు మనం చికెన్ వేసుకునేసి దాన్ని కూడా ఇట్లా బాగా ఒకసారి కలబెట్టుకునేయాలి. ఈ చికెన్ కొద్దిసేపు ఉడికితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అంతా కూడా దీనికి పట్టిపోతుంది కదా. మొత్తం ఇట్లా కలబెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకునేద్దాం. మనకు 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మళ్ళీ రైస్లో కూడా ఉడుకుతుంది కదా, కాబట్టి ఒక 5 నిమిషాలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మనం చూద్దాం. ఇట్లా నూనె పైకి తేలుతా ఉన్నట్టుంటే ముక్క కొంచెం లైట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనం ఇందులో రుబ్బి పెట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర ఇదంతా వేసుకునేసి కొద్దిగా నీళ్లు వేసుకునేసి దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పుదీనా కరివేపాకు కొత్తిమీర అనేది మనం రైస్లో వేస్తే వాళ్ళు తీసి పక్కనేస్తారండి బిర్యానీలో అయినా. ఇట్లా రుబ్బి పోసినామంటే తీసే ఆప్షన్ ఉండదు. ఇంకొకటి టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలకి మనం ఆకుకూర వేసినట్టు కూడా అనిపించదు, కొత్తగా ఉన్నట్టు ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కదా. నేనైతే మా ఇంట్లో ఇట్లే చేస్తాను. మొత్తం ఇది ఇట్లా బాగా కలబెట్టుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ అండి, నీళ్ళన్నీ వంపేసి మనం రైస్ వేసుకునేద్దాం. ఇది బాగా దీన్ని ఇట్లా కలబెట్టుకునేసి ఇందులో మనం ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, 1.25 గ్లాసు వాటర్ తీసుకున్నామండి. మనకి నీళ్లు కొంచెం తక్కువైతేనే మనకి బిర్యానీ బాగుంటుంది.
మా ఇంట్లో ఇట్ట చేసే బిర్యానీ మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందుకే నేను ఒకసారి చేసి చూపిద్దామని చెప్పి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తం మనం ఒక గ్లాస్ వేసుకున్నాం కదా, ఇంకొక కాలు గ్లాస్ వేసుకునేస్తే సరిపోతుంది. మొత్తం 1.25 గ్లాస్ అండి. ఇవి వేసుకునేసి దీంట్లో ఉప్పు ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది కాబట్టి ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకునేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకునేసి కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానిద్దాం. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యి లేకుండా కూడా చేసుకోవచ్చండి. నార్మల్ రైస్తో ఎట్లా చేయాలనేది కూడా చేసి నా ఛానల్లో పెట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరన్నా వెళ్ళి చూడండి. మొత్తం మనం ఇప్పుడు వేసుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం. కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూద్దామండి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఇది వేడి మీదనే కిందికి పైకి ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాం. ఆ మసాలా అంతా రైస్కి బాగా పడుతుంది కదా, ముక్క కూడా బాగా సాఫ్ట్గా ఉడికిందండి. పిల్లలు ఇట్లా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి టేస్టీగా కూడా అనిపిస్తుంది కదా. మా ఇంట్లో అయితే నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇట్లా. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అవి తీసి వేయకుండా ఉంటారని చెప్పి ఇట్లా చేస్తానండి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇట్లా చేసి చూడండి, మీ పిల్లలు కూడా మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు బిర్యానీ చేసినా ఇట్లే తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఇట్లే అయినా తినేయచ్చు, పెరుగు చట్నీతో అయినా తినొచ్చండి. ఇది మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి.